హాయ్ అండి, welcome to my channel K Bhavya Kitchen. ఈరోజు వీడియోలో మురమురాల లడ్డూలని ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా పక్కా కొలతలతో ఇలా చేయండి. ముందుగా ఇలా చిల్లుల గిన్నె ఏదైనా తీసుకొని మూడు బౌళ్ళ మురమురాలను వేసుకోవాలి. ఇలా వేసుకొని జల్లించుకోవాలి. ఏదైనా చెత్త ఉంటే వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా చేసేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఏ బౌల్తో అయితే మురమురాలను తీసుకున్నామో అదే బౌల్తో ఒక బౌలు బెల్లం తీసుకోవాలి. ఇలా బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ కడాయి కడిగేసుకొని నీట్గా మళ్ళీ కడాయిలోకి పోసుకొని పాకం పట్టుకోవాలి. ఇలా పాకం పోసుకున్న తర్వాత వన్ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. ఇలా వేసుకొని కలిపేసుకొని పాకం వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఇలా పాకాన్ని రానివ్వాలి. ఇలా పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇందులో వేసుకొని చూడండి, ఇలా సాగుతుంది కదా, ఇంకా కాస్త రావాలి. వేస్తే టక్కుమని సౌండ్ రావాలి. అలా వస్తేనే ముదురు పాకం వచ్చినట్టు. అలా వచ్చిన తర్వాత ఈ మురమురాలని వేసుకొని కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా చేసుకోవాలి. స్టవ్ పై నుంచి దించేసుకొని వేడిగా ఉన్నప్పుడే ఇలా లడ్డూలని చుట్టుకోవాలి. చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసేసుకొని ఇలా లడ్డూలను చుట్టుకోవాలి. మళ్ళీ చల్లారింది అనుకుంటే లడ్డు చుట్టడం రాకపోతే మళ్ళీ స్టవ్ పైన రెండు నిమిషాలు పెట్టేసుకుంటే మళ్ళీ లడ్డు చుట్టడానికి వస్తుంది. ఇలా చేయండి, చాలా ఈజీగా పక్కా కొలతలతో చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.